Hello, welcome to Krishna's kitchen. ఈరోజు నేను కాప్సికం కర్రీ చేసి చూపిస్తున్నాను. ఈ కర్రీ రోటీలోకైనా, నాన్లోకైనా, పుల్కాలోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. అలాగే రైస్లో అంటే జీరా రైస్లోకి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఈజీగానే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాప్సికమ్ తీసుకున్నాను, ఇలా చిన్నవి. ఇలా కట్ చేసేసుకొని సీడ్స్ అలాంటివి ఉంటే ముందుగానే శుభ్రం చేసేసుకోవాలి, తీసేసుకొని. వీటిని నేను పొడువుగా కట్ చేసుకుంటాను, మరీ ముక్కలుగా కాకుండా. ఇలా సీడ్స్ని కట్ చేసేసుకోవాలి, తీసేసుకోవాలి. ఇలా సన్నగా పొడువుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ప్యాన్ పెట్టేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. కాప్సికం కర్రీ కొద్దిగా టేస్ట్ రావడానికి కొద్దిగా ఇందులో ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను, అంటే పొట్టు తీసేసుకొని గార్లిక్ వేసుకున్నాను. ఒక ఐదారు గార్లిక్ వేసేసుకున్నాను. అలాగే రెండు మూడు చిన్న అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను. ఒక ఐదారు కాజు కూడా వేసేసుకున్నాను. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిని అన్నింటినీ వేయించుకుంటే గ్రేవీ టేస్ట్గా ఉంటుంది. ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను.
రోస్టెడ్ పీనట్ కూడా వేసేసుకున్నాను. ఇలా చివర్లో వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ వేయించుకున్నాను కదా పల్లీలు, వాటిని వేసేసుకున్నాను. కొద్దిగా ఒక మీడియం సైజ్ టమాటో ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. రోస్టెడ్ పల్లీలు తీసుకునక్కర్లేదు, నా దగ్గర ఆల్రెడీ రోస్ట్ చేసినవి ఉంటే అవి తీసుకున్నాను. మన దగ్గర ఉన్న ప పల్లీలు కూడా వేయించేసుకొని వేసేసుకోవచ్చు ముందుగానే కొబ్బరితో. ఈ చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకుంటాను. ఇక్కడ నేను కడాయి పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేడి కావాలి. వేడయ్యాక పోపు దినుసులు వేసుకుంటాను. ఆయిల్ వేడైంది. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకుంటాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఆనియన్స్ని అంతా కలుపుతూ వేయించుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ వేగడానికి టైం పడుతుంది కదా, అందు గురించి కొద్దిగా ఫ్లేమ్ని మీడియం టు హైలో చూసుకుంటూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే కూర కాప్సికం కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, కాజు, పల్లీలు అవన్నీ ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టుకుంటున్నాను చల్లగయ్యాక. ఇక్కడ కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటున్నాను. ఈ విధంగా వేయించుకోవాలి ఆనియన్స్ని. రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను.
మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి, పల్లీలు, కాజు పేస్ట్ వేసేసుకుంటాను. పేస్ట్గా పట్టుకోవద్దు, మరి కొద్దిగా బరకగా పట్టుకోవాలి. కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే బాగుంటుంది. ఒకసారి కలిపేసుకోవాలి అంతా. కొద్దిగా మిక్సీ జార్లో వేడి వాటర్ వేసుకొని కలుపుకుంటాను. కొద్దిగా ఇప్పుడు ఇక్కడ కారం వేసేసుకుంటున్నాను. మీరు కారం తినేబట్టి వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా వేడి వాటర్ వేసుకొని వేసేసుకుంటున్నాను. అందులో కొద్దిగా మిగిలిపోతుంది కదా మసాలా అంతా. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా పూర్తిగా బాగా కలిపేసుకొని కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకుంటాను. క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకుంటున్నాను. వీటిని ఆనియన్స్తో పాటు ఆనియన్స్ వేగగానే వాటితో వేసుకొని వేయించుకోవచ్చు. అలా వేయించుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి క్యాప్సికమ్ ముక్కలన్నీ. ఇలా కొద్దిగా గ్రేవీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు తెలుసు కదా క్యాప్సికమ్ ఎలాగైనా తొందరగా కుక్ అవుతుందని. ఇలా కొద్దిగా గ్రేవీ రెడీ అయ్యాక వేసేసుకోవాలి. ఇలా వేసుకొని త్రీ ఫోర్ మినిట్స్ అలాగే కుక్ కానివ్వాలి.
క్యాప్సికమ్ ముక్కలన్నీ బాగా కుక్ అయిపోయాయి. కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా ధనియా పౌడర్, కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, క్యాప్సికం కర్రీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది.